డాక్టర్ గారు, మామూలుగా ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు మెంటల్‌గా చాలా వీక్‌గా బాధపడుతూ, ఏడుస్తూ ఈ రకంగా కనిపిస్తారు. కానీ మనకి తార మాట్లాడుతున్నప్పుడు గానీ, ఈ కార్యక్రమం మొదటి నుంచి గానీ, తనెక్కడ అంత బాధపడుతున్న సిట్యుయేషన్ కనిపించట్ల. మెంటల్‌గా స్ట్రాంగ్‌గా అనిపిస్తుంది. మరి ఇలాంటి వాళ్ళని ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా డీల్ చేస్తారు మీరు?
అంటే మానసిక సమస్యలు ఉన్నవారంటేనే ఎర్రగడ్డలో ఉన్న వాళ్ళని కాదు, చాలా వరకు కూడా మనలో కూడా చాలా నియర్ నార్మల్ పర్సనాలిటీస్ ఉంటారు.
హ్మ్.
అంటే సిచ్యువేషన్స్ ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీవు ఏ విధంగా రెస్పాండ్ అవుతావు సిచ్యువేషన్స్కు అనేటువంటిది మన యొక్క స్థితప్రజ్ఞత అంటారు, మన బ్యాలెన్స్ను నిర్ణయిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పెట్టుకోండి, మీరు చేయి పెట్టుకోండి, ఇలా ఇలా పెట్టుకోండి.
హ్మ్.
నేను 1 to 5 count చేస్తాను. 5 అన్నప్పుడు కొట్టేయాలి.
హ్మ్.
ఎప్పుడు కొట్టాలి?
5.
ఓకే, 1 2 3.
<chuckles> మీరు చేశారు కాబట్టి నేను చేస్తా.
5కి 3 కాదు.
okay.
So you are not.
ఇలా మనం ఏం చేస్తామంటే త్వరగా రెస్పాండ్ కాకుండా రియాక్ట్ అవుతుంటాం అన్నట్టు సిచ్యువేషన్స్లో.
ఆ! హ్మ్.
సో ఇలా పెట్టుకోండి, 2000 పెట్టుకోండి, దీన్ని ఇలా ముందుకనండి, దీన్ని ఇలా ముందుకనండి, దీన్ని వెనక్కనండి, రెండు ఒకటేసారి చేయండి, దీన్ని ముందుకు దీన్ని వెనక్కనండి. మీ చేతులే అనుకుంటుంటారు.
చేయలేము. అవును.
మీ పిల్లలు మీ మాట వినాలని, మీ బాస్ మీ మాట వినాలని, మీ వేలే మీ మాట వినడం లేదు.
అండ్ హ్మ్. హ్మ్.
అందుకే మేడం చాలా చక్కగా చెప్పారు, మనసును అదుపులో పెట్టుకుంటే ఆమెకు మైండ్ మెచ్యూరిటీ అనేది రాని సందర్భంలో అది ప్రేమ కాదు, ఇష్టపడింది అనేటువంటి చెప్పింది.
హ్మ్.
అయితే అనుకూలించలేదు కాబట్టి ఇవందరికీ కూడా ఉంటాయండి అనుకూలించని పరిస్థితులు. మనం అనుకున్నామా కరోనా వస్తుందని?
లేదు.
అందరము ఎన్నో విదేశాలు వెళ్ళాలనుకున్నాం, ఏవేవి పనులు చేయాలనుకున్నాం, ఇంటికే పరిమితం అయ్యాం. ఆమె కూడా అనుకుంది రోహిత్ని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, చాలా లగ్జరియస్ లైఫ్ లీడ్ చేద్దామని.
హ్మ్.
అయితే తనను ప్రేమించినటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి భర్త ఒక శారీరకంగా అంత కంపేర్ చేసుకుంటున్నప్పుడు నాకు అంత సుఖమే లేదు, జీవితంలో అన్నీ అంటే ఆ ఒక్క సుఖాన్ని, అంటే ఆమె తనకు దొరకని చోట ఏవైతే కలిగి ఉన్నారో, పిల్లలు ఉన్నారు కదా, మిగతా హ్యాపీగా లైఫ్ ఉంది కదా, వాటిని చూస్తూ ఇష్టాన్ని పెంచుకుంటూ ఉందనుకోండి.
అవును.
మనకు తెలుసు ఒక గీతను చాలా చిన్నగా చేయాలంటే ఒక పెద్ద గీత గీయమన్నారు. తన ఇష్టాన్ని, ప్రేమను, సుఖాన్ని, ఇవి ఆదరణను ఇదంతా కూడా పిల్లల మీద కానీ, కుటుంబం మీద కానీ, లేకపోతే అత్తమామల మీద కానీ, తను చేసేటువంటి పని మీద కానీ ధ్యాస పెంచుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో, ఆమె అడిగినటువంటిది ఏమిటంటే నాకు చాలా అయోమయంగా ఉంది. ఎలా అంటే అయోమయం అనేటువంటిది అవగాహన ద్వారా దూరం అవుతుంది, అండర్స్టాండ్ రావాలన్నట్టు.
హ్మ్.
మేడం ఎంత నీట్గా చెప్తూ వచ్చారు చూడండి. ఈ అండర్స్టాండింగ్ ఆమెకు ఎందుకు లేదంటే అయోమయంలో, కన్ఫ్యూజన్లో ఉంది.
హ్మ్.
ఏదో మనం సినిమాలో చెప్పా, ఒక హీరో చెప్తాడు, కన్ఫ్యూజన్లో ఉన్నాను, నా చుట్టూ ఉన్నారంటే అందరినీ కొట్టేసేస్తాను అనేసి.
హ్మ్.
సో కాబట్టి నిర్ణయం తీసుకోవడం కుదరదు. కాబట్టి నేను ఫస్ట్ డీల్ చేయాలనుకున్నది ఏమిటంటే ఆమెకున్నటువంటి ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ ఫ్రస్ట్రేషన్ బయటికి వెళ్ళిపోవాలి. ఆమె అనుకుంటుండొచ్చు, ఎందుకు నాకే ఇలా జరిగింది, నేను ప్రేమించినటువంటి వ్యక్తి నాకెందుకు దొరకలేదు, నాకు కావాల్సినటువంటి సుఖం నా భర్త దగ్గర కూడా నాకు రావడం లేదు అనేటువంటి ఫ్రస్ట్రేషన్ ఇదంతా కూడా వెళ్ళిపోతే తనకు తానే స్వీయ అవగాహన, సెల్ఫ్ అండర్స్టాండింగ్ చేసుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. దానికి ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఇది చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఉపయోగమే. ఎప్పుడైనా కానీ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారంటే ఫస్ట్ ఒక పిల్లో తీసుకొని కొడుతూ ఉండండి. ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారంటే లోపల కోపం ఉంది, అసహనం ఉంది, దాన్ని బయటికి వదిలితే కదా నీకు ఒక స్పేస్ వస్తుంది. మనకు తెలుసు ఎక్కడైనా కూడా ప్రాబ్లం ఉందంటే దానికి సొల్యూషన్ కూడా పక్కనే ఉంటుంది, నువ్వు చూడవంతే. ఎందుకంటే ప్రాబ్లంనే చూస్తూ ఉంటావు, నాకే వచ్చింది ఈ ప్రాబ్లం అనుకుంటాం, భూతద్దంలో చూస్తూ ఉంటాం. ఇలా కొడుతూ కొడుతూ ఉంటే మొదట ఏమనిపిస్తుందంటే రోహిత్ను కొడుతున్నట్టు అనిపిస్తుంది. తర్వాత నా పరిస్థితులకు నేనే కదా కారణం, మేడం చెప్పింది మధ్యలో, నీవు కావాల్సింటే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, నువ్వు రోహిత్ కోసం వేచి చూడాల్సింది, లేకపోతే నీకు తెలుసు ఒకవేళ ఇది కాదని ఆమెకి అర్థమవుతుంది. నేను మొదట నేను ఒప్పుకున్నాను కదా, నా సుఖం కోసమే కదా, నా లగ్జరీ లైఫ్ లీడ్ చేయడం కోసమే కదా అనే అవగాహన ఇక్కడ కొడుతున్నప్పుడు వస్తుంది. ఇలా కొడుతూ కొడుతూ ఉంటే పిల్లలు గుర్తుకొస్తారు, మొగుడు చూపించినటువంటి ప్రేమ గుర్తొస్తుంది, తల్లిదండ్రుల యొక్క ఆప్యాయత ఆదరణ కనిపిస్తుంది. అరే రే, ఇవన్నీ వదులుకొని కేవలం శారీరక సుఖం కోసం వాడి వెంటనే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందా? పెళ్ళైన దాన్ని, పిల్లలు ఉన్నటువంటి దాన్ని, ఒక సంసారం ఉంది అని ఇలా లోపల అండర్స్టాండింగ్ వస్తుంది. చాలా వరకు మనం ఏం చేస్తున్నామంటే ఆలోచనలతోనే కొట్టుకొని పోతున్నాం. ఆలోచనలను గమనిస్తే, ఆలోచనల మీద మనకు పట్టు వస్తే ఏమవుతుందంటే జీవితం మీద పట్టు వస్తుంది. ఇక రెండవది, వీరికి వాళ్ళ భర్తను కూడా పిలిపించి, ఆమె నీతో చాలా చాలా హాయిగానే ఉంది, మీరు ఇంకా కొంత ప్రేమ పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి ఆమెకు నచ్చిన విధంగాని రోల్ రివర్సల్ టెక్నిక్ అనేది ఒకటి ఉంది అన్నట్టు. అంటే వీరు వారు అవుతారు అన్నట్టు. ఎదురుగా భర్తను పెడతాను, పెట్టి నీ భార్య రోల్ నువ్వు ప్లే చెయ్యి అంటే ఆయనకి తెలిసి వస్తుంది, ఆహా ఈమెకు కావాల్సినటువంటి అవసరాలు నేను తీరుస్తున్నాను, కానీ ఇక్కడిక్కడ లోపాలు ఉన్నాయి కదా, సరి చేసుకోవాల్సింది ఇక్కడ అని అర్థమవుతుంది. ఆడవారు అంత ఈజీగా చెప్పకపోవచ్చు కొన్ని విషయాలు. భర్త అనేటువంటి వారు భరించేవాడు కాదు, బాధ్యత తెలిసినటువంటి వాడు కాబట్టి ఆయనకు ఆ కోణంలో కూడా ఈమెకు అర్థమయ్యేటువంటి విధంగా నడుచుకునేటువంటి కౌన్సిలింగ్ ఇస్తే ఈమెకున్నటువంటి అయోమయం అవగాహన ద్వారా దూరం అవుతుంది. అండ్ కుటుంబం అనేటువంటిది కూడా మనము సంస్కరిస్తే, ఎందుకంటే ఇంతవరకు వీళ్ళు వెండి లోకం జీవిస్తుండొచ్చు, ఇత్తడి లోకం జీవిస్తుండవచ్చు. ఎప్పుడైతే అవగాహన వస్తుందో అప్పుడు ఏమవుతుందంటే సెల్ఫ్ లవ్. ఇంకోటమ్మా చివరిగా నేను ఒక్కటి చెప్తాను, నీ భర్తతో నీవు రోహితే చాలా గొప్ప అని అనుకుంటున్నావని ఒక్కసారి దీన్ని లోటస్, గ్రాటిట్యూడ్ లోటస్ అంటారు. ఒక్కొక్క వేలు ఇలా బయటికి అంటున్నప్పుడు నీ భర్త యొక్క గొప్పతనాన్ని గుర్తు తెచ్చుకో. అమ్మ ప్రేమగా పలకరిస్తాడే, నాన్నలాగే ఉంటాడే, లేకపోతే స్నేహితుల్లాగే ఉంటాడే, నాకు ఎంత నేను చాలా అయోమయంలో ఉన్నప్పుడు నాకు దగ్గరగా ఉన్నాడే, నా కొడుకులను ఎంత బాగా చూసుకుంటాడే, ఇవన్నీ గుర్తొస్తాయి అన్నప్పుడు. అందుకే చూడండి, గౌరవం ఉన్న చోట ఏమవుతుందంటే గుర్తింపు పెరుగుతుంది. ఇప్పుడు ఆమె గుర్తించడం లేదు, నాకు రోహిత్ ఒక్కడే కావాలనుకుంటుంది. భర్త ఇన్నాళ్ళు 5 years ఉన్నప్పటికీ కూడా గుర్తింపులోకి రాలేదు. ఎప్పుడైతే ఈ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేస్తామో, ఏదైనా కానీ చాలామంది తల్లిదండ్రులను లెక్క చేయకుండా మాట్లాడేటువంటి పిల్లలను చూస్తుంటాం. ఒకసారి తల్లిదండ్రులు ఏమిచ్చారు అని ఒకసారి ఇలా ఇలా గుర్తు తెచ్చుకుంటూ రోజు, ఇది పెద్ద విషయం ఏం కాదు, కనిపించని దేవునికే మొక్కుంటుంటాం, 7 కొండలు ఎక్కుతాం, కానీ నీవు ఇక్కడ నీ చేతుల్లోనే నీ జీవితం అంతా ఉందన్నటువంటి విషయాన్ని ఒక్కసారి ఈ గ్రాటిట్యూడ్ మనం కలిగి ఉంటే సంబంధాలు ఇంకా మరింత స్ట్రాంగ్గా అవుతాయి. జీవితం అంటే నీవు ఒక్కడి ఉంటే పర్లేదు, ఎట్లన్నా ఉన్నా పర్లేదు, కానీ నీకు ఇప్పటికి ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, భర్త ఉన్నారు, వీరందరి యొక్క గొప్పతనాన్ని నువ్వు గుర్తిస్తే ఏమవుతుందంటే గౌరవం పెరుగుతుంది. ఎక్కడ గౌరవం ఉందో అక్కడ ఘనంగా ఉంటుంది అందరి జీవితం.